Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నానండి. ఈ మాట పలికి 2 రోజులు అవుతుందండి. ఏం లేదండి, కొంచెం ఊళ్ళవి తిరుగుతున్నందువలన వీడియోస్ పెట్టడానికి, ఎడిటింగ్ చేసుకోవటానికి అవ్వట్లేదండి. మళ్ళీ ఈరోజైతే ఒక డ్రెస్ని అయితే మీకు చూపించాలి అని చెప్పి వచ్చేసానండి. దీనికి సంబంధించిన షార్ట్ అయితే ఒకటి అప్లోడ్ చేసేసానండి. ఇది డ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం, వచ్చేయండి. చూస్తున్నారు కదా friends, pink and yellow colour కాంబినేషన్తో వచ్చినటువంటి ఒక లాంగ్ ఫ్రాక్ అండి ఇది. బాడీ పార్ట్ వచ్చేసరికి నార్మల్ క్లాత్ అండి. కింద బాటమ్ క్లాత్కి వచ్చేసరికి క్రషడ్ క్లాత్ని దీనికి యూస్ చేయడం జరిగిందండి. దగ్గరగా చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. బార్డర్ అనేది కూడా దీనికి వచ్చిందండి, కొంచెం బిగ్ బార్డర్ అనే చెప్పుకోవచ్చండి. దాని మీద yellow colour, gold colour, light white colour, ఇంకా సమ్ కలర్స్ మిక్స్ అయ్యి వచ్చిందండి ఇది. చూడండి ఫ్రెండ్స్, బాందిని డిజైన్ అనేది దీని మీద రావటం జరిగిందండి. ఇప్పుడు క్రష్ క్లాత్ అనేది ట్రెండీగా ఉంది కదండి. Crushed saris, crushed long frocks and dresses ఇప్పుడు అందరూ కూడా వేస్తున్నారు కదండి. అందుకే మనం కూడా ట్రై చేద్దాం కదా అని ఇది చేయటం జరిగిందండి. చూస్తున్నారు కదండి, బాడీ పార్ట్ వచ్చేసరికి లైట్ ఎల్లో అని చెప్పలేము, డార్క్ ఎల్లో అని చెప్పలేము, కానీ ఇది ఒక శాండిల్ ఉంటుంది కదండి, శాండిల్ కలర్ అని చెప్పొచ్చండి, చందనం కలర్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దాని మీద సీక్వెన్స్ వర్క్ అది కూడా దాని మీదే వచ్చిందండి. ఇది కొంచెం సిల్కీ క్లాత్ అండి, సిల్కీగానే ఉందండి ఇదంతా కూడా సిల్కీ. దాని మీదే చూస్తున్నారు కదా, చెంకీ అది వచ్చి ఉందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పఫ్ హ్యాండ్స్ అండి. ఇప్పుడు కలర్ షేడ్ అనేది మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. స్లీవ్స్ అది కూడా చాలా చక్కగా బుట్ట అది బాగా వచ్చిందండి. కొంచెం వరకు బుట్ట అనేది ఇచ్చి దానికి మళ్ళీ కింద పట్టీలాగా ఇచ్చామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక 4-5 ఇంచెస్ దాకా పట్టీ అనేది వచ్చింది. దీనికి కూడా కింద అంటే బాటమ్ వచ్చేసరికి పింక్ కలర్ కదండి, దీనికి కూడా పింక్ కలర్ పైపింగ్ అనేది చేసామండి. దీనికి కాటన్ లైనింగ్ అనేది యూస్ చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఏదైనా కొంచెం టైట్ అయినా కూడా లూజ్ చేసుకోవడానికి ఇంకా క్లాత్ కూడా ఎక్స్ట్రానే ఉందండి. దాన్ని ఒక స్టిచ్ కనుక మనం ఓపెన్ చేసుకున్నట్లయితే కొంచెం మనం బొద్దుగా అయినా కూడా పిల్లలు ఒక కుట్టు అనేది ఉప్పు తీసుకుంటే వాళ్ళకి పనికి వస్తుందండి. పఫ్ హ్యాండ్స్ చూస్తున్నారు కదండి, చాలా చక్కగా ఉందండి. దీంతో ఉన్నటువంటి పిక్స్ని కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి మీరు చూసేయండి. కింద బాటమ్ వచ్చేసరికి చూస్తున్నారు కదండి, బాందిని ప్రింట్ అండి ఇదంతా కూడా. దాని మీద సీక్వెన్స్ కూడా అక్కడక్కడ స్టిచ్ చేసే వచ్చినాయండి, ఫ్లవర్స్ డిజైన్తో వచ్చిందండి. సీక్వెన్స్ మీకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, చిన్న సీక్వెన్స్, దాని మీద చిన్న వర్క్ అనేది ఇవ్వటం జరిగిందండి. క్రష్డ్ క్లాత్ అండి ఇది.
మీకు ప్లెయిన్గా కనిపిస్తుందేమో కానీ క్రష్డ్ క్లాత్ అండి ఇదంతా కూడా. క్రష్డ్ క్లాత్ అనేది ఇప్పుడు ట్రెండ్గా కూడా ఉంది కదండి, అందువలన ఒకసారి ట్రై చేద్దామన్న ఉద్దేశంతో చేసామండి. చూడండి, బార్డర్ అనేది చాలా పెద్దగా వచ్చింది. మీరు క్రష్ అనేది గమనిస్తున్నారా ఫ్రెండ్స్? దీని మీద brown colour, gold colour and light yellow colour కూడా దీని మీద ప్రింట్ అయ్యే వచ్చిందండి. చూస్తున్నారు కదా, గేర్ వైజ్గా చాలా పెద్దగా ఉందండి. గేర్ అనేది ఫ్రీగా ఉంటుందండి పిల్లలకి వేసుకున్నప్పుడు. చూస్తున్నారు కదా, చాలా సిల్కీ క్లాత్ అండి ఇది. బాటమ్ అయినా పైన బాడీ పార్ట్కి యూస్ చేసిన క్లాత్, ఇవి రెండు కూడా సిల్కీ టైపేనండి. జార్జెట్స్ అట్లా ఏం కదండి, సిల్కీ టైపు, స్మూత్ సిల్క్ అండి. సిల్క్ కూడా స్మూత్గా ఉందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బోర్డర్ అనేది ఇంకొకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బాందిని ప్రింట్ అనేది చాలా చక్కగా కనబడుతుంది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఎలా ఉందండి. క్రష్ అనేది ఇప్పుడు బాగా మీకు తెలుస్తుంది కదండి బ్యాక్ సైడ్. దీనికి వచ్చేసరికి క్రేప్ లైనింగ్ అనేది ఇచ్చామండి. సిల్క్ కదండి, కాటన్ కంటే సిల్క్ అయితే సిల్క్ దాని కింద బాగోదు అన్న ఉద్దేశంతో క్రేప్ లైనింగ్ అనేది దీనికి ఇవ్వటం జరిగిందండి. పింక్ కలర్ క్రేప్ని అయితే దీనికి ఇవ్వటం జరిగిందండి. ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది కామెంట్ చెప్పొచ్చు కదండి. చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ ఫ్రంట్ సైడ్ లుక్ అనేది ఇలా ఉందండి. బ్యాక్ సైడ్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీనికి బ్యాక్ సైడ్ ఓపెన్ అది పెట్టుకోకుండా జస్ట్ ఒక డ్రాప్ అనేది మనం ఇచ్చామండి. ఎటువంటి బటన్స్ కానీ లేదా జిప్ కానీ దీనికి ఇవ్వలేదండి. జస్ట్ వన్ పైన షో బటన్ అది ఇచ్చి కొంచెం డ్రాప్ మోడల్లో నెక్ అనేది బ్యాక్ సైడ్ డిజైన్ చేయడం జరిగిందండి. సేమ్ ఫ్రంట్ సైడ్ ఏ విధంగా అయితే మనం పింక్ కలర్ దాంతో పైపింగ్ చేసామో బ్యాక్ సైడ్ కూడా అలానే పైపింగ్ అనేది చేసామండి. సీక్వెన్స్ రావటం వల్ల ఈ బాడీ పార్ట్ అనేది చాలా చక్కగా వచ్చిందండి. ప్లెయిన్గా ఉంటే అంత లుక్ అనేది బాగోదండి. చక్కగా షైన్ అవుతూ కనిపిస్తుంది కదా, లైన్స్ లైన్స్గా అదంతా కూడా చక్కగా షైనింగ్తో సీక్వెన్స్ అయితే కనిపిస్తుంది కదండి. నెక్ అనేది కూడా పర్ఫెక్ట్గా సూట్ అయ్యిందండి. దీనికి పఫ్ హ్యాండ్సే చాలా అందంగా ఉన్నాయండి. వేసుకున్నప్పుడు చాలా బాగుందండి డ్రెస్ అనేది. కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారండి పిల్లలు కూడా. మా పాపకు వేసినప్పుడు చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యిందండి. ఫంక్షన్కి అది వేసుకెళ్ళినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది అనేది ఎదురవ్వలేదండి. చక్కగా డోరీస్ అనేవి కూడా పెట్టామండి, లాంగ్ డోరీసే ఉన్నాయి. చక్కగా మనం లూజ్ లేకోకుండా టైట్గా చేసుకున్నట్లయితే ఒంటికి అతుక్కున్నట్లుగా లుక్ అనేది చాలా చక్కగా ఫామ్ అవుతుందండి.
ఈ కలర్ కాంబినేషన్ కానీ ఈ డిజైన్ ప్యాటర్న్ కానీ మీకు నచ్చినట్లయితే, మీకు కానీ మీ పిల్లలకు కానీ మీరు డిజైన్ చేయించుకోవాలి అని మీరు అనుకున్నట్లయితే తప్పకుండా Vallabha Designsని కాంటాక్ట్ అవ్వండి. నంబర్ అనేది స్క్రీన్ మీద మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ వీడియో అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్. రేపు మరొక చక్కటి డ్రెస్ని మీ ముందు ఉంచుతాను. అంతవరకు సెలవు. Thank you for watching.